ఈరోజు వేస్ట్ బ్రోకెన్ bottle తో చిన్న లాంథర్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా?
నేను ఇంతలా ఎందుకు నవ్వుతున్నాను మీకు అందరికీ డౌట్ రావచ్చు, దాన్ని నేనే క్లియర్ చేస్తాను. ఇది నేను చేసినప్పుడు మా పాప ఉందన్నమాట ఇంట్లో, సో తను డిస్టర్బ్ చేస్తూ ఉంది, సో అందుకనే నేను అలా నవ్వాను అనమాట. సో మా పాప అంటే ఒకటి గుర్తొచ్చింది, మీరు అందరు చూసారో లేదో, నేనైతే నిన్న న్యూస్లో చూశాను. సమ్ సిరిసిల్ల ఏదో ఊరు, ఆ ఊర్లో వాళ్ళ ఇంట్లో గొడవలతోటి వాళ్ళ పేరెంట్ అంటే అమ్మ సూసైడ్ చేసుకునిందంట. పాపం కిడ్స్ అయితే చాలా చిన్న పిల్లలు, మా పిల్లలు మా పాప వాళ్ళంత ఏజ్ అనమాట. వాళ్ళైతే అసలు భలే ఏడుస్తున్నారు, చిన్నపిల్లలు కదా, తెలిసి తెలియని ఏజ్. పేరెంట్స్ అందరికీ ఒకటి చెప్పాలన్నమాట, చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి మనం
సూసైడ్ దాకా వెళ్ళడం చాలా తప్పు. దేవుడు మనకి ఆడవాళ్ళకి ఓర్పు, సహనం అట్లాంటివన్నీ చాలా ఇచ్చారు. సో అవసరమైన దగ్గర నోరు తెరవాలి, ఉండాల్సిన దగ్గర కామ్గా ఉండాలి. అంతేకాని సూసైడ్ దాకా వెళ్ళి పిల్లల్ని అలా లైఫ్ లాంగ్ తల్లి లేని వాళ్ళని చేయకూడదు కదా. ఇంతకీ
ఎలా ఉంది? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.